హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో మనం క్రిస్ సార్ ఎఫ్బీలో పెట్టిన రెండు పోస్టుల గురించి మాట్లాడదాం. దాంతోపాటు నిన్న నేను కామెంట్ సెక్షన్లో అడగమన్నాను, చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి మన ఫౌండర్స్ తరపు నుంచి. వాళ్ళు ఏం అడిగారు అనే దాని గురించి మాట్లాడదాం. నాకు తెలిసినంత వరకు నేను వాటి క్లారిటీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మంచి విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫౌండర్స్ అందరూ కూడా యాక్టివ్ అయ్యారు. అసలు తెలుసుకుంటున్నారు, అసలు ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని తెలుసుకుంటున్నారు. ఎవరైనా సరే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఇంకా దబిడి దిబిడి అయిపోతుందన్నమాట వాళ్ళ కామెంట్ సెక్షన్లో. కాబట్టి నేను గతంలో చెప్పినట్టే గంతలో ఉన్న ఎలకలు అంటే ఎవరైతే ఇప్పుడు దాకా పడుకున్నారో ఆ లీడర్స్ అందరూ కూడా లింక్స్ వచ్చే టైంకి వస్తారు అని చెప్పాను కదా, ఆ రకంగానే కొంతమంది వస్తున్నారు. అయినా మన ఫౌండర్స్ మాత్రం గతంలో లాగా సహించట్లేదు అన్నమాట. ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారో వాళ్ళకి తెలుసు. కాబట్టి పాతగా గతంలో ఉన్న లీడర్సే కాదు, గతంలో ఆపేసిన యూట్యూబర్లు కూడా కొంతమంది వస్తున్నారు. ఏదైనా రానివ్వండి, ప్రాబ్లం లేదు. బట్ వచ్చినప్పుడైనా సరే తంబ్లర్లు హైప్గా పెట్టడం, అప్డేట్స్ అని పెట్టడం, ప్రతిదానికి ఇలా కొద్దిగా హడావడి చేయకుండా పీస్ఫుల్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. అప్డేట్స్ అని ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి నిజంగా ఏమీ తెలియదని అక్కడ మనకు అర్థం చేసుకోవాలి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వన్ ఆపర్చునిటీ, మీరు ఒక పైసా పెట్టుబడి పెట్టకుండా మంచిగా టీమ్ బిల్డ్ చేసుకుని అంటే ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేస్తూ ఇన్కమ్ అనేది జనరేట్ చేయొచ్చు. దానికి సంబంధించిన వీడియో అనేది కింద డిస్క్రిప్షన్ ఉంది, దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇక్కడ క్రిస్ గారు పెట్టిన మొదటి పోస్ట్ వచ్చేసి మీ ఓఎస్ని చూస్తూ ఉండండి, గుర్తుంచుకోండి, అప్పుడప్పుడు మీ ఓఎస్ ఓపెన్ చేయండి అని చెప్పారన్నమాట. ఎందుకంటే ఓఎస్లో మన కొత్త విషయాలు రానున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఓకేనా? ప్రజెంట్ నేను చూసినప్పుడైతే మనకి కొత్తగా అయితే ఏమీ కనిపించలేదు. రావడానికి అయితే ఛాన్స్ ఉందన్నారు కాబట్టి ఈ వారంలోనే రావడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? అలాగే ఈ కొత్త కంపెనీలో మీరు తెలుసుకోవలసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉచితంగానే నేర్పించబడతాయి. వేచి ఉండండి. రాబోయే కొన్ని వారాల్లో మీరందరూ కూడా చేయగలిగే దాన్ని నేను నేను మీకు పరిచయం చేస్తానన్నట్టుగా చెప్తున్నాను అనమాట. అంటే ఇవన్నీ కొత్త కంపెనీలో ఏవైతే వస్తాయో అవన్నీ కూడా మీకు ఫ్రీగానే చెప్తాము, అన్నీ ఫ్రీగానే ఉంటాయి. కాబట్టి వాటి అవి ఎలా వాడాలి ఏంటనేది మీకు చెప్తామంటున్నారు. కానీ ఇక్కడ మనకి అర్థం కానిది ఏంటంటే ప్రొడక్ట్స్ అనేవి కూడా ఫ్రీగా ఇస్తారా లేదా అనేది కొద్దిగా క్వశ్చన్ మార్కు. అవి వచ్చిన తర్వాతే మనకు తెలుస్తుంది. ఓకే, మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చిన క్వశ్చన్ ఏంటంటే ఆన్ ప్యాస్లో మనం అమౌంట్ కట్టాం కదండి, దాని పరిస్థితి ఏంటి అని మొదటి క్వశ్చన్ అనమాట. ఒకటండి, ఆన్ ప్యాస్లో కట్టిన అమౌంట్ అనేది అది ఆన్ ప్యాస్కు సంబంధించిన ప్రాబ్లమ్స్లోనే అలా ఉండిపోయింది. కాబట్టి అది ఇప్పుడు కొత్త కంపెనీకి దానికి లింక్ అనేది ఉండదు. కాబట్టి ఇవ్వాలనుకుంటే ఆన్ ప్యాస్ ద్వారానే మనకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అది కూడా ప్యాకేజీ అమౌంట్ వరకు మాత్రమే ఇవ్వగలరు అన్నట్టుగా టాక్ వచ్చింది. బట్ అంతకన్నా ఎక్కువ ఇస్తారా లేదా అనేది ఎవరికి కూడా తెలియదు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదు. ఓకేనండి, మీకు క్లారిటీ అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలామంది చదువురాని వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు లింక్స్ అనేవి ఎలా షేర్ చేస్తారు, గతంలో ఫౌండర్స్ అందరూ కూడా కోటేశ్వర్లు అని చెప్పి, లక్షాధికారులు అని చెప్పి చాలామంది హడావిడి చేశారు. బట్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం కనీసం లక్షాధికారులైనా అవుతామా అంటే కోటేశ్వర్లు అవుతాం లేదు తెలియదు, కానీ కనీసం లక్షాధికారులైనా అవుతామా, మరి ఏంటి దీనికి కొంచెం క్లారిటీ ఇవ్వండి అన్నట్టుగా చెప్తున్నారండి. ఒకటండి, నాకు తెలిసినంత వరకు మీకు తెలిసిన విధంగా మీకు నేర్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ దగ్గర నుంచి నేనైతే అమౌంట్లు ఏమి తీసుకోను. కాబట్టి మీరు కనీసం ఒక ఫోన్లో చూసి ఇంకో ఫోన్లో చేసుకోగలిగే ఇది ఉంటే నో ప్రాబ్లం. అంతేగాని మళ్ళీ ఆ నుంచి నేర్పించాలంటే నేను నేర్పించలేను. కాబట్టి మీకు ఎంత వచ్చిన వాళ్ళకి మాత్రమే జాయిన్ చేయించండి, అంతే కదా. ఇక్కడ రాని వాళ్ళని ఎవరిని జాయిన్ చేయించమన్నారు? ఎవరైతే సబ్జెక్ట్ మినిమం నాలెడ్జ్ ఉందో లేదా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి మాత్రం మీరు జాయిన్ చేయాలి ఇలాంటి కాన్సెప్ట్లో. లేదంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, మీరు కన్ఫ్యూజ్ అవుతారు తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. ఓకేనా? అలాగే బయటికి వెళ్ళి తెలిసిన వాళ్ళకి డైరెక్ట్గా ఇక్కడ మనం అమ్మాలా అన్నట్టుగా అడుగుతున్నారండి. ఒకటండి, ముందు అసలు ఏంటి ప్రోడక్ట్ ఏంటి, అది మనకి యూజ్ ఉందా లేదా, దానివల్ల మనకెంత ఉపయోగం ఉంది, మనం వేరే వాళ్ళకి చేస్తే వాళ్ళకి ఎంత ఉపయోగం ఉందని తెలుసుకున్న తర్వాతే మనం దాన్ని బయటికి పబ్లిక్గా చేసుకుందాం. అంతవరకు పబ్లిక్గా దాన్ని ప్రతి ఒక్కరికి వెళ్ళి మనం జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. ముందు తెలుసుకోవాలి, సబ్జెక్ట్ తెలుసుకున్న తర్వాతే మిగతాది చూద్దాం. ఓకేనండి. ఇంకా నెక్స్ట్, రిజిస్ట్రేషన్లో కాలం ఏముంటాయి తెలిస్తే తెలి చెప్పగలరు. అంటే రిజిస్ట్రేషన్ రాగానే మనం అందులో ఏం చెప్ చెయ్యాలి అంటున్నారు. మ్యాక్సిమం అందరికీ తెలిసినవి ఉంటాయండి. ఒకళ్ళు ఇస్తే ఫోన్ నెంబర్లు, మెయిల్ ఐడి, పేరు, ఇలాంటి సింపుల్ సింపులే ఉంటాయి. అంతకన్నా మనం కష్టపడేంత ఏమి ఉండదు అన్నమాట. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, బ్రదర్ ముందుగా లింకులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకు ఒక రకమైన ఇన్కము, అలాగే లింకులు తర్వాత ఎవరికైతే లేటుగా వస్తాయో వాళ్ళకి సపరేట్ ఇన్కమ్ అనేది ఉంటుందా అని చెప్పి క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. అంటే ఇన్కమ్ పరంగా కాకపోయినా ఒక డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ముందుగా ఎవరికైతే లింక్స్ వస్తాయో వాళ్ళు ఎక్కువ మందిని జాయిన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఎక్కువ టీం చేసుకుంటారు. గతంలో కూడా మనకు తెలిసిందే కదా, ఎవరి దగ్గర అయితే సబ్జెక్ట్ ఉంటుందో, అంటే సబ్జెక్ట్ అంటే కంపెనీలో చెప్పే సబ్జెక్ట్ కాదు, వీళ్ళకి ఏ సబ్జెక్ట్ చెప్పాలనిపిస్తే ఆ సబ్జెక్టు, అక్షయ పాత్రలు, కుంభీ పాకం, ఏయో కొత్త కొత్త డైలాగులను వాడుతూ ఉంటారు అన్నమాట మన వాళ్ళు. అన్నీ చెప్పి మోటివేషన్ చేసి అక్షరాలు రాని వాళ్ళకు కూడా ఆన్ పేస్లో జాయిన్ చేశారు గతంలో. అంటే తప్పుగా అనుకోవద్దు, ఇక్కడ అసలు ఏమీ తెలియని కనీసం తెలుగు చదవడం రాని వాళ్ళని కూడా ఆన్ పేస్లో జాయిన్ చేసి హడావిడి చేశారు. బట్ ఇప్పుడు చూసుకుంటుంటే ఎవరైతే జాయిన్ చేశారో ఆ జాయిన్ చేసిన లీడర్స్ వాళ్ళని వదిలేశారు వదిలేశారు వాళ్ళకి సరైన సబ్జెక్ట్ ఇవ్వట్లేదు, సరైన నాలెడ్జ్ ఇవ్వట్లేదు, ఇంకా తిరిగి వీళ్ళ దగ్గరే డబ్బులు సోదా చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు కొంచెం నేర్చుకోండి. నేర్చుకోకుండా మీరైతే జాయిన్ అవ్వద్దు. నేను చెప్తున్నాను కదా, నేర్చుకోకుండా ఎవరి కింద ఎవడో బలవంత పెట్టారని మీరు జాయిన్ అవ్వద్దు, జాయిన్ అయ్యి ఇబ్బందులు పడద్దు. ఓకేనా? ఇది మీరు కొద్దిగా గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, కేవైసీలు ఎప్పటికల్లా రావచ్చు అని అడుగుతున్నారండి. కేవైసీలు అనేవి మనకి ముందు ఈ లింక్స్ అనేవి వచ్చిన తర్వాతే దాని గురించి క్లారిటీ వస్తుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఒకటి ముందు వచ్చినా తర్వాత వచ్చినా సరే ఎవరైతే టీం బిల్డ్ చేసుకుంటారో, ఎవరికైతే మినిమం స్కిల్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ బిజినెస్ అయినా సరే, ఆన్ ప్యాసివ్ అనే కాదు, న్యూ డైరెక్షన్ అనే కాదు, ఏదైనా సరే మినిమం స్కిల్స్ లేనిదే ఎవరు కూడా జాయిన్ చేయించలేరు, సబ్జెక్ట్ కూడా చెప్పలేరు. ఇది మనం గమనించాలి. ఓకేనండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, ఇదేంటి సర్వే అవ్వగానే కేవైసీలు అన్నారు కొంతమంది లీడర్సు, మరి ఇప్పుడేమో లింక్స్ వస్తాయి అన్నమాట, కాబట్టి మరి డబ్బులు ఎప్పుడు వస్తాయి? ఇన్ని సంవత్సరాలు బట్టి మాయ మాటలు చెప్పుకుంటూ కొంతమంది లీడర్సు హడావుడి చేశారు, ఇప్పుడేమో మళ్ళీ ట్రైనింగ్లు అంటున్నారు. ఏంటి జీకే గారు ఇవన్నీ మనం నమ్మేలాగా ఉన్నాయా? అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచంలో దూసుకెళ్ళిపోతుంటే మనం మాత్రం ఇంకా అక్కడే ఉన్నాం. ఇది నేను గతంలో కూడా చెప్పానండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా అడ్వాన్స్ వెళ్ళిపోతుంది, దాన్ని మనం అందుకోలేమన్నమాట, అంత అంత విధంగా వెళ్తుంది. కేవలం మన కంపెనీలో అసలు ఇంకా డెమో ప్రోడక్ట్స్ కూడా మన చేతికి రాలేదు. గతంలో ఆన్ పేస్లో ఓ కనెక్ట్ వాడడం అది ఒకటే హ్యాపీనెస్ తప్ప గొప్పగా చెప్పుకునే హ్యాపీనెస్ అయితే ప్రొడక్ట్స్ ద్వారా మనకు లేదు. క్యాంపెయినింగ్ మార్కెటింగ్ అంటారు, డబ్బులు ఉంటే మీరు కూడా చేయొచ్చు, నేను కూడా చేయొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు అన్నమాట. కానీ ఇక్కడ మనం కావాల్సింది ఏంటంటే ప్రొడక్ట్ ప్రొడక్ట్ అనేది మంచిగా ఉండాలి. ప్రొడక్ట్ మంచిగా ఉంటేనే జనాలు యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాని కేవలం మీరు నేను బలవంతంగానో లేకపోతే డబ్బులు వస్తాయని చెప్పి వేరే వాళ్ళని జాయిన్ చేసినా అది కొంతకాలం ముచ్చటే ఉంటుంది తప్ప ఫ్యూచర్లో అది ఎక్కువ కాలం నిలబడదు. ఓకే, ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా కేవైసీల సంగతి అంటారా, నేను చెప్తున్నాను కదండి, ఎవరైతే గ్రూపుల్లో హడావిడి చేస్తున్నారో వాళ్ళు గ్రూపుల్లో మాత్రమే హడావిడి చేయగలరు. నేను అందుకే చెప్తున్నా, ఎవరు హడావిడి గ్రూపుల్లో చేస్తున్నారో వాళ్ళ నెంబర్లో స్క్రీన్ షాట్ పెట్టుకోండి, వాళ్ళు ఏమైతే టైప్ చేస్తున్నారో దాంతోపాటు వాళ్ళ నెంబర్లన్నీ స్క్రీన్ షాట్ పెట్టుకొని సేవ్ చేసుకోండి. ఫ్యూచర్లో మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన యాక్షన్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు నేను ఉన్నాను, నా వీడియోలన్నీ కూడా యూట్యూబ్లో ఉంటాయి, ఏవి డిలీట్ చేయను. ఎందుకు చేయను, నేను అబద్ధాలు చెప్పట్లేదు కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది కానీ నాకు ఎటువంటి భయం కానీ లేదు. ఓకేనా? కాబట్టి నేను ఏదైతే చెప్తున్నానో అది కంపెనీ చెప్పింది అయితే నేను చెప్తాను, నా సొంతంగా సోది మాటలు అయితే చెప్పను. మ్యాక్సిమం ఒకసారి ఆలోచిస్తాను చెప్పేటప్పుడు, ఒకటికి నాలుగు సార్లు ఇది ఇలా ఇది కరెక్టా లేదా అని ఆలోచించిన తర్వాత మీకు చెప్తామట. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఇక్కడ ట్రైనింగ్ అనేది మనకి ఇంగ్లీష్లో ఇస్తారా తెలుగులో ఇస్తారని కూడా అడుగుతున్నారండి. ఒక క్వశ్చన్, ఒక కామెంట్ అనేది వాళ్ళు చెప్పడం ఇంగ్లీష్లో చెప్తారు, నేను కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైతే తెలుగు వచ్చో వాళ్ళు తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేసి చెప్తాం. అది కామన్గా గతం నుంచి జరుగుతుంది. మన కోసం మళ్ళీ వాళ్ళు తెలుగులో ట్రైనింగ్ సెక్షన్ పెట్టరు. హిందీలో మీటింగ్ జరుగుద్ది అన్నారు, దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది, హిందీలోనే మీటింగ్ చేయాలి. ఇంకా మళ్ళీ తెలుగు ఎక్స్పెక్ట్ చేయడం అనేది ప్రజెంట్ అయితే కరెక్ట్ కాదన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, లింక్స్ వచ్చిన తర్వాత లీడర్స్కి నార్మల్ ఫౌండర్స్కి ఒకే రకమైన ఈక్వల్ బెనిఫిట్స్ ఉంటాయా లేదంటే లీడర్స్కి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయా, కొద్దిగా నాకు క్లారిటీ ఇవ్వండి అన్నట్టుగా ఇంకొక కామెంట్ కూడా వచ్చిందన్నమాట. ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, లీడర్స్ అయినా సరే ఫౌండర్స్ అయినా సరే కొత్తగా వచ్చే దాంట్లో అందరూ కొత్త అన్నట్టుగానే మనకి ఎక్కువగా వినిపిస్తుంది. మనం కూడా గతం నుంచి అదే చెప్పుకుంటున్నాం. ఒకవేళ గతంలో ఉన్న టీము దీంట్లోకి మ్యాక్సిమం రాకపోవచ్చు నాకు తెలిసి. కంపెనీ ఒకవేళ ఇవ్వాలనుకుంటే కంపెనీ కోడింగ్ బట్టి ఉంటుంది. చెప్తున్నాను కదండి, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. ఒకవేళ ఇవ్వకుండా మొత్తం మొత్తం కొత్తగా తెస్తే ఈ ఆఖరికి ఎంత పెద్ద లీడర్ అయినా, ఆఖరికి మన దిలాన్ సార్ అయినా సరే జీరో నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. ఓకేనా? జీరో నుంచే స్టార్ట్ అవ్వాల్సిందే. అలాంటప్పుడు లీడర్స్కైనా మనకైనా ఈక్వల్ బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళైనా జీరో నుంచే స్టార్ట్ అవుతాం, మనమైనా జీరో నుంచే స్టార్ట్ అవుతాం. ఓకేనా? దాని తర్వాత ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే టీం అంటున్నారు. మరి టీం చేసుకుంటే ఏ రకమైన ఇంకా కమిషన్ స్ట్రక్చర్ ఉంటుంది, మళ్ళీ ఏమైనా డబ్బులు కట్టించాలా, లేదంటే డబ్బులు కట్టకుండానే మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యే మార్గాలు ఏమైనా ఉన్నాయా అనేది ఇంకా మనకు చెప్పాల. ఓకేనండి? అది చెప్పిన తర్వాతే బెనిఫిట్స్ అనేది ఎవరెవరికి ఏ రకంగా ఉంటాయనేది మనకు తెలుస్తుంది. మీకు ఇది కూడా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇది కొంచెం డిఫరెంట్ కామెంట్, అంటే కొద్దిగా ఆయన ఫ్రస్ట్రేట్ అయ్యారు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు బట్టి వెయిట్ చేశారు కాబట్టి కొంచెం ఫ్రస్ట్రేట్ అవ్వడం అనేది సహజం. లింకు లేదు బొంగు లేదు, ఇదంతా వేస్ట్, మన పని మనం చేసుకోవాలి. ఇది నేను దాదాపు ఎప్పటి నుంచో చెప్తాను, దాదాపు రెండు మూడు సంవత్సరాలు బట్టి నేను చెప్తున్నా. ముందుగా మన పని మనం చేసుకుంటూ కంపెనీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఖాళీగా ఉండమని ఏ వీడియోలో కూడా చెప్పలేదండి. కాబట్టి ఈ కామెంట్ నాకు కాకుండా వేరే వాళ్ళకి వేరే ఛానల్లో పడితే బాగుండేదని నా ఉద్దేశం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్రో నేను సర్వే చేయలేదు ఏం పర్వాలేదా అని అడుగుతున్నారండి. సర్వే చేయకపోతే మీకు వచ్చే నష్టమేమీ లేదు, మీకు కంపెనీ నుంచి లింక్ రాదు అంతే. కానీ మీరు వేరే వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? అంతేగాని ఇక్కడ ఏమీ నష్టమేమి లేదు. ఇప్పుడు నాకే లింక్ రాలేదనుకోండి, లింక్ రాకపోతే నేను వేరే వాళ్ళ కింద జాయిన్ అయ్యి మళ్ళీ నేను వర్క్ చేసుకోవచ్చు. అది పెద్ద ఇదేం కాదు, ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు కొత్త దాంట్లో. ఓకేనండి. ఇది కూడా ఒక డిఫరెంట్ క్వశ్చన్. ఆన్ పేస్ గురించి ఏదైనా అడిగితే I don't know అంటావు, మరి కొత్త కంపెనీలో కూడా జాయిన్ అవ్వమంటావా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే నాకు వేశారన్నమాట ఒక ఆయన. ఒకటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లేనిది ఉన్నట్టుగా సోది మాటలు చెప్పే అలవాటు నాకు లేదు. ఇప్పుడు మీరు డబ్బులు ఎప్పుడు వస్తాయని కామెంట్ పెడతారు, నాకు మూడు వచ్చిన డేటు మూడు వచ్చిన టైం మీకు చెప్పాను అనుకోండి, అది కరెక్ట్ అవుతుందా? లేదు. లేదా ఎప్పుడు లాంచ్ అవుద్ది అని నన్ను క్వశ్చన్ అడుగుతారు, నాకు మూడు వచ్చిన టైము మూడు వచ్చిన డేటు చెప్తే అది కరెక్ట్ అవుద్దా? లేదు. అలాంటప్పుడు ఏం చెప్పాలి? నాకు తెలియదనే చెప్పాలి. తెలియని విషయాలు తెలియదని చెప్పకుండా తెలుసు అని చెప్తారా? ఎవడో చెప్పడు. ఒకవేళ అలా చెప్పాడంటే వాడికి నిజంగా ఏం తెలియదని అర్థం చేసుకోవాలి. ఓకేనా? అంతేగాని ఇక్కడ మీరేదో మోటివేషన్గా కామెంట్ పెట్టేసి నీకు తెలియదు అంటావు అంటే తెలియదు అనకపోతే తెలియదనే చెప్పాలి, తెలుసు అని చెప్తారేంది? అర్థం చేసుకోండి. కామెంట్స్ మీకు రెస్పెక్ట్ ఇచ్చి కామెంట్ పెట్టి రిప్లై ఇస్తున్నందుకు ఆనందపడాలి. చాలామంది మీకు రిప్లై ఇవ్వట్లేదు కదా, ఆనందపడాల్సింది పోయి బాధపడతారు ఏందో నాకేం అర్థం కావట్లేదు. ఓకే, ఫైనల్ కామెంట్ వచ్చేసి ఎందుకు ఇలాంటి గాల్లో మాటలు, దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉంది అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే వచ్చిందండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మిగతా వాళ్ళతో మిగతా చాలామందితో పోల్చుకుంటే నేను మ్యాక్సిమం హానెస్ట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. నా గురించి చాలాసార్లు చెప్పాను, నా వృత్తి చెప్పాను, నా పేరు చెప్పాను, నా ఊరు చెప్పాను. అలాగే ఏదైతే కంపెనీలో జరుగుతుందో దాన్ని మీకు ట్రాన్స్పరెంట్గా చూపిస్తున్నాను. మంచి జరిగినప్పుడు మంచి జరిగిందని చెప్తున్నాను, చెడు జరిగినప్పుడు చెడు జరిగిందని చెప్తున్నాను. ఈ మాత్రం ట్రాన్స్పరెన్సీ మీరు వేరే యూట్యూబర్ దగ్గర కానీ వేరే లీడర్ గారి దగ్గర కానీ మీరు నాకు చూపించినట్టయితే యూట్యూబ్ ఆపేయడంతో పాటు అవసరమైతే అప్పు చేసైనా సరే మీకు లక్ష రూపాయలు తెస్తా. ఓకేనా? కాబట్టి ఎప్పుడు కూడా నేను గాల్లో మాటలు మాట్లాడనండి, నాకు తెలిసింది మాత్రమే చెప్తాను, తెలుసుకొని మాత్రమే చెప్తాను. ఓకేనా? కాబట్టి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఎవరు ఊరికనే తమాషాకైతే నా ఛానల్ చూడరు కదా.
ఎప్పుడైనా కామెంట్ పెట్టేటప్పుడు మిగతా యూట్యూబర్లతో నన్ను కంపారిజన్ చేయొద్దండి మీరు, ఎందుకంటే వాళ్ళు రీసెంట్గా వచ్చిన యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. నేను దాదాపు ఈ నవంబర్ వస్తే ఫోర్ ఇయర్స్ బట్టి నేను చెప్తున్న సబ్జెక్ట్ ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే మాటలు కానీ హైప్ క్రియేట్ చేసే మాటలు కానీ మన ఛానల్లో చెప్పలా. ఓకేనా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, అపార్థం చేసుకోవద్దు. నేను చాలాసార్లు పోలింగ్లు పెట్టి వీడియోలు చేయమంటారా లేదని అడిగి మరీ చేసే యొక్క మైండ్ సెట్ నాది. అంతేగాని మిగతా వాళ్ళకి ఏదో గుడ్డొచ్చి చేలో పడినట్టు ఓవర్గా చేసుకుంటూ పోట్లా. అర్థం చేసుకోండి. మీరు ఛానల్ చూసినప్పుడు ఎవరి ఛానల్ చూస్తున్నారో ముందు ఛానల్ పేరు చూడండి. ఎవడో మీకు ఏదో అప్డేట్ చెప్తే మీరు దాన్ని నేను అనుకొని నాకు వచ్చి ఆ కామెంట్ పెట్టడం కరెక్ట్ కాదు. ఓకేనండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. అలాగే నేను చెప్పిన ఫ్రీ కాన్సెప్ట్ మీద ఒక లుక్ వేయండి, మొత్తం సబ్జెక్ట్ తెలుసుకోండి, మంచిగా ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ చేయండి, టీం చేసుకోండి. టీం చేసుకోవడం అంటే వేరే వాళ్ళకి సాయం చేసినట్టు, ఇక్కడ మీరు డబ్బులు కట్టించట్లేదు కదా. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మీరు అలవాటు చేసుకోవాలి, తర్వాత కూడా మన కంపెనీ మనకు అలవాటు చేస్తుంది ఎలాగో. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you వాళ్ళ కింద వాట్సాప్ గ్రూపు ఫ్రీ కాన్సెప్ట్కి సంబంధించిందే వాట్సాప్ గ్రూపు, ఆన్ పేజ్కి సంబంధించింది కాదు, గమనించి జాయిన్ అవ్వండి. Thank you.